హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను టేస్టీ టేస్టీ పొంగడాలు అయితే చేస్తున్నాను. ఎండు కొబ్బరి నువ్వులతో ఇంకా మైదా పిండి బియ్యం పిండితో అయితే సూపర్ టేస్టీ. ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూసి ఉండరు. ఇలా గనక మనం పొంగడాలు గనక చేసామంటే చాలా ఇష్టంగా పిల్లలు ఇష్టంగా తింటారు. నేతి బూరెలు నేతి గారెలు అంటారు కదా, అవేమో తెలియదు కానీ ఇలా గనక చేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా టేస్టీగా అందంగా ఇష్టంగా అందరు తినే విధంగా మనమైతే రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఎండు కొబ్బరిని అయితే చిన్నగా ఇలా ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చిన్న తురుములా వచ్చేలా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ బౌల్ పెట్టుకొని ముందుగా అయితే వేడి నీళ్ళు మరిగించుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతకు ముందు చేశాను కానీ అది దానికంటే 10 రెట్లు ఇది ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈరోజు కుకింగ్ వీడియో చేద్దామనేసి అయితే చేస్తున్నాను. వేడి నీళ్ళు కొంచెం మసిలిన తర్వాత ఒక 5 మినిట్స్ మసిలితే సరిపోతుంది. ఒక దాంట్లో వేసేసుకొని అదే బౌల్లో అయితే నేను పాకం పట్టి పెడుతున్నాను. బెల్లం వేసుకోవాలి. మనము ఎన్ని చేయాలనుకుంటున్నామో అంత క్వాంటిటీలో బెల్లం వేసుకుంటే పాకంకి సరిపడా మనం పిండి ఎంత చేయాలనుకుంటున్నామో అంతకు సరిపడా బెల్లం వేసుకోవాలి. ఒక 3 కప్పుల పిండికైతే 1 కప్పు బెల్లం వరకు అయితే వేసుకోవాలి. అంటే కొలత ప్రకారం చెప్తున్నాను, నేనైతే అంచనాగానే వేస్తున్నాను. ఊరికే చేసే వాళ్ళకి, ఎప్పుడు చేసే వాళ్ళకైతే ఒక అవగాహన ఉంటుంది. కొత్తగా చేసే వాళ్ళకైతే కొంచెము అవగాహన ఉండదు. కాబట్టి ఒక 3 కప్పుల పిండికైతే 1 కప్పు బెల్లం వేసుకోవాలి. ఎందుకంటే స్వీట్ ఎక్కువ తినరు కదా ఇప్పుడు, అందుకనే. లేకుంటే 2 కప్పులు బెల్లంకి 1 కప్పు వేసుకోవాలి. మన ఇష్టం, మనం స్వీట్ తినేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు కుకింగ్ వీడియో చేస్తున్నాను. అంటే అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటున్నాను కదా, ఈరోజు కుకింగ్ వీడియో చేద్దామనేసి అయితే చేస్తున్నాను. బెల్లంలో కొంచెం నీళ్ళు వేసి మసిలించుకుంటాం కదా, పాకం వచ్చేంత వరకు ఇలా కలిపేసుకుని చూస్తుండాలి. ప్లేట్లో కొన్ని నీళ్ళు వేసుకొని పాకం వచ్చిందా లేదా అనేది మనం కొంచెం ప్లేట్లో కనుక వేసామంటే తెలిసిపోతుంది అనమాట. మనం బెల్లం పెట్టిన తర్వాత 5 మినిట్స్ 5-6 ఇలాగా మంట ఎక్కువ పెడితే ఒక 6 మినిట్స్లో అయిపోతుంది. అది మీడియంలో పెట్టామంటే ఒక 10 మినిట్స్ కల్లా మనకు పాకం వచ్చేస్తుంది. పాకం వచ్చిన తర్వాత చూడండి, ప్లేట్లో నీళ్ళు వేసి ఇలా పాకం వేసుకున్న తర్వాత కొంచెం ఇలా ముద్ద కట్టినట్టయితే సరిపోతుంది. పొంగడాలు కాబట్టి అరిసెలు కాదు. ఎండు కొబ్బరి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను 3 కప్పుల పిండికి 1 కప్పు కొంచెం తక్కువ నువ్వులు అయితే వేస్తున్నాను. నువ్వులు వేయడం వల్ల చాలా టేస్ట్, ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. అదేవిధంగా బియ్యపిండి చూడండి, నేను 2 కప్పులు అయితే వేస్తున్నాను.
మన ఇష్టం, మనకి పాకంకి టైట్గా అయ్యేంత వరకు పిండి వేసుకోవచ్చు. స్వీటు బాగా కావాలంటే కొంచెం తగ్గించుకోవాలి అంతే. 2 కప్పులు బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఫస్ట్ పాకం మరిగిన తర్వాత, పాకం వచ్చిన తర్వాత కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకొని నెక్స్ట్ నువ్వులు వేసుకొని 2 కప్పులు బియ్యం పిండి అయితే వేస్తున్నాను. 2 కప్పులు బియ్యం పిండికి ఒక హాఫ్ కప్పు, చూడండి కప్పు నిండా అయితే కాదు, మైదా పిండి వేస్తున్నాను. ఈ మైదా పిండి వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా మళ్ళీ మనకి పాకం ఎలాగున్నా పిండి ఎలా ఉన్నా కానీ పొంగడాలు అయితే నీట్గా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తాయి. కొంచెమే మైదా పిండి వేసినాను, ఎందుకంటే మైదా పిండి తింటే అంత మంచిది కాదు కదా, అందుకని కొంచెం అయితే వేసాను. ఉట్టి మైదా పిండి అయితే పంచదార వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇది మొత్తం పిండి కలిపేసుకున్న తర్వాత ఒక సైడ్కి పెట్టేసుకొని అదే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అదే స్టవ్ అంటే అలవాట్లో అన్నాను. ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ గరిక దర్బిది మొన్న గ్రహణం పడింది కదా, గ్రహణం రోజుకి వేసాను. గ్రహణం పట్టే ముందు గర్భైనా గరికైనా తులసి దళమైన వేస్తారు కదా, నేనైతే దర్భలు వేసాను. ఇప్పుడు ఈ పిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఆ ముద్దలు అయ్యేలా కలిపేసుకున్న తర్వాత మనం ఫస్ట్ మరిగించుకున్న వేడి నీళ్ళు అయితే ఉన్నాయి కదా, ఆ వేడి నీళ్ళు ఈ పిండిలో కలిపేసుకోవాలి. చల్లని నీళ్ళు వేస్తే మనకి పొంగడం వేసిన తర్వాత ఈడిపోతుంది అనమాట. అందుకని వేడి నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని లేకుంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఫస్ట్ కడిగిన తర్వాత సెకండ్ కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవైనా వేడి చేసేస్తే ఇంకా సాఫ్ట్గా స్మూత్గా టేస్టీగా ఉంటాయి. అవి ఎప్పుడంటే అప్పుడు దొరకవు కాబట్టి ఈ వేడి నీళ్ళు కూడా మరిగించి వేసుకోవచ్చు. ఇలా మొత్తం చూడండి లిక్విడ్ ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. వేడి నీళ్ళతోనే కలుపుకోవాలి. ఉప్పు కొంచెం అయితే వేస్తున్నాను టేస్ట్ కోసం. ఇలా వేసి మంచిగా కలిపేసుకొని ఆయిల్ మంచిగా వేడయ్యాక కొంచెం కొంచెం గరిటతో కానీ బౌల్తో కానీ వేసుకోవాలి. ముందుగా మనము పొంగడాలు ఎందులో వేద్దాం అనుకుంటున్నామో అందులో ఒక పేపర్ కనుక వేసేస్తే ఆయిల్ పీల్చుకుంటుంది పేపరు. ఈ పొంగడాలకు కొంచెం ఆయిల్ ఎక్కువే అవుతుంది. మళ్ళీ అదేవిధంగా పేపర్లు వేయడం వల్ల పేపర్ తడిసిపోతుంది అనమాట, ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది కాబట్టి. మనము మొత్తం మైదా పిండి అనుకోండి ఎక్కువ ఆయిల్ పడుతుంది. నేను బియ్యం పిండే ఎక్కువ వేసాను కాబట్టి అంతగా ఆయిల్ పట్టదు. శనగపిండికి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ అవుతుంది, బియ్యం పిండికి అయితే అంతగా ఆయిల్ పట్టదు. ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడైతే తీసేసుకుంటున్నాను. ఫస్ట్ది ఎలాగైనా కానీ మనకి గరిటెకి అంటుకుంటుంది. సెకండ్ థర్డ్ నుంచి ఇక నీట్గా అయితే వస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా టేస్టీ. ఇవి మీకు తెలుసా? కొంతమందికి తెలియవు కదా, తెలియని వారికైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా కొంచెం కొంచెం గరిటతో వేసుకుంటే సరే, చాలా అంటే చాలా ఈజీ. ఒక పాకం తీసుకున్నామంటే సరే ప్రాసెస్ అంతా ఈజీ అయిపోతుంది అనమాట. మళ్ళీ తొందరగానే ఉడికిపోతాయి. అంతా ఫస్ట్ ఉడికిందే కదా, వేసిన వెంటనే ఒక 3 నిమిషాలు 2 నిమిషాలుగా వేగిపోతాయి అన్నమాట. సింపుల్గా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. మళ్ళీ ఇవి ఒక 1 వీక్ వరకు అయితే నిల్వ ఉంటాయి. 1 వీక్ తర్వాత అంత అంటే కొంచెం అరిసెల్లాగా కాదు కదా, వాటర్ పోసాము అందుకని 1 వీక్ 15 డేస్ అంతకు మించి అయితే టేస్ట్ ఒకేలా ఉండదు, టేస్ట్ మారిపోద్ది. ఒక 15 డేస్ వరకు అయితే బాగుంటాయి. చూసారు కదా, ఇలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. వీటిల్నే పొంగడాలు అంటారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అందరూ ఇష్టంగా తింటారు. చల్లగా అయిన తర్వాత ఇంకా టేస్ట్గా ఉంటాయి. రౌండ్ రాకపోయినా కానీ మనం వేసేదాన్ని బట్టి ఉంటుంది రౌండ్ వచ్చిందా లేదా అనేది. చూడండి ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయో, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలనుకునే వరకైతే షేర్ చేయండి. టేస్టీ టేస్టీ పొంగడాలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, ఇలా ముట్టుకుంటే సాఫ్ట్గా ఉంది. ఓకేనండి, thanks for watching.